Sir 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 sir, అయ్యయ్యో, అదేమిటి సార్, ఎస్ఐ గారి చేత పెట్టెలు మోయిస్తున్నారు. అయినా మీకెందుకు సార్ ఈ పనులు? నలుగురు కానిస్టేబుల్ పంపిస్తే క్షణంలో సర్దేస్తారుగా. ఆ పెట్టిన నెత్తి మీద పెట్టండి చెప్తాను.
ఏమిటయ్యా నువ్వు సామాన్లు మోస్తావు?
అవును సార్, ఏ ఎస్ఐ ఇచ్చినా మాకు ఇదే అలవాటు సార్.
ఆ మాట అంటానికి నీకు సిగ్గుగా లేదట హెడ్? అసలు నీకు హెడ్ ఉంది ఎందుకే?
టోపీ పెట్టుకోవడం కోసం కదా సార్.
నీ మొహం టోపీ పెట్టుకోవడానికి నీ హెడ్ ఎక్కర్లేదయ్యా. నీకు హెడ్ ఉంది, నువ్వు హెడ్ కానిస్టేబుల్ అయింది సిన్సియర్ గా పనిచేయడానికని, ఇలా మూట మోయటానికి కాదు. అర్థమైందా?
అవుతున్నట్టే ఉంది సార్.
వెళ్ళు స్టేషన్కి వెళ్ళి పని వెళ్ళు.
అయ్యో అలా కాదండి, ఈ పటం ఇక్కడ పెట్టారనుకోండి, ఈవిడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుంటుంది. అయినా దేవతలాంటి మీరుండగా ఇంకా దేవుళ్ళు ఎందుకండి? కాకా పట్టడం లేదు, నిజంగా అంటున్నాను, ఒట్టు. ఏమిటి అలా చూస్తున్నారు? నేనెవరిననా? నా పేరు వాణి, వీణ వాయించడం కూడా వచ్చు. వాస ఎక్కువ పోయడం వల్ల ఇలా వాగుతున్నాను గాని నస మాత్రం పెట్టను. అద్దం అక్కడ కాదండి, ఇక్కడ తగిలించండి. ఇప్పుడు మీకు ఇంట్లోకి ఎటు నుంచి ఎవరెవరు వస్తున్నారో కనబడుతుంది. ఏమిటి సార్ అలా చూస్తున్నారు? మీ వంశమే పోలీస్ వంశం అట కదా. మీ నాన్నమ్మగారు, మీ అమ్మగారు, మీ శ్రీమతి గారు ఎన్ని నోములు నోచుకుంటే ఇంటి కోడళ్ళగా వచ్చారో. నేను కూడా నోములు నోస్తున్నానులేండి. హాయ్ వెంకు.
అమ్మా నాన్న దృష్టిలో పడిపోయావా?
నీ మనసు పడిపోయాక తప్పుతుందా మహాన్ భావా?
ఎవరండి ఆ అమ్మాయి?
నీకు ఇంకా అర్థం కాలేదా? మనవాడు డ్యూటీలో జాయిన్ అవ్వకుండా చేసే నిర్వాకం ఇదే.
పోన్లేండి, మంచి పనే చేశాడు. అమ్మాయి మాట తీరు ముచ్చటగా ఉంది, కనుముక్కు తీరు కూడా లక్షణంగా ఉంది. మీరు చెప్పిందే నిజమైతే నాకే అభ్యంతరం లేదు.
నీకేం అభ్యంతరం లేదా? అయితే నాకు లేదు.
ఏమిటి డ్రీమ్ సాంగా? ఇప్పుడు అవన్నీ పెట్టుకోకు, ఇల్లు సర్దుకోవాలి, నువ్వు వెళ్ళు.
ఎక్కడ దొరికాడో చలిమిటి ముద్ద పప్పు సుద్ద. చక్కగా రాజుకోటి వాళ్ళు కంపోజ్ చేసిన డ్యూయట్ పాడుకుందాం అనుకుంటే అంతా పాడు చేశాడు.
ఏమిటి నాన్న పెరుగున్నం తిన్న తర్వాత పప్పన్నం తిన్నట్టు? బ్రో అందరూ ఓకే అనుకున్నాక మళ్ళీ పెళ్లి చూపులు ఏమిటి?
నోరు మీరా, నువ్వెన్ని వ్యర్థ వేషాలు వేసినా పద్ధతి పద్ధతే, సాంప్రదాయం సాంప్రదాయమే.
స్వీట్లు తీసుకోండి.
వద్దండి.
అదేమిటి నాయనా, ముద్దపప్పు పచ్చి పులుసు చేస్తే అడిగి మరీ తినేవాడివి, మా ఇంట్లో మొహాట ఏంటి?
అమ్మా మొహాటం కదే, ఇప్పుడు తింట మొదలెడితే పెళ్లి భోజనంతో లేస్తాడు. ఎరా
కాదులే అబ్బాయి, పిల్లని చూడాలని తహతహలాడుతున్నాడు, రమ్మను.
వాణి, వాణి,
కూల్ డ్రింక్ తీసుకోండి.
కూల్ డ్రింక్ సార్ వద్దులే.
తీసుకో.
వద్దంటుంటే
వద్దన్నవాడిని బలవంతం చేస్తావు ఎందుకమ్మా? నాకేమో నేను తీసుకుంటాను.
మావయ్య గారు ఈ గ్లాస్ తీసుకోండి.
గ్లాస్ ఏదైతే ఉందిలేమ్మా ఈ లైఫ్. ఈ గ్లాస్ దగ్గర తీసుకో.
వద్దు నాన్న, వద్దన్నాను కదా.
పాప ఆ అమ్మాయి ముచ్చట పడిస్తుంటే తీసుకోరా, తీసుకో.
చిన్న పనుంది, ఇప్పుడే వస్తా.
ఏమిటా నవ్వు?
ఆ అమ్మాయి కాబట్టి వాడిని పెరట్లోకి రమ్మని చిన్న చీటీ పంపించింది. అదే నువ్వైతే నన్ను పెరట్లో రమ్మని పెద్ద వాల్ పోస్ట్ వేసేదాన్ని.
ఏమిటి రమణం?
అక్కడ పాప మొహమాట పడుతున్నావు, స్వీట్ ఇద్దామని.
స్వీటా అంటే ముద్దు ఇచ్చేసాయి.
ముద్దు కాదు ముద్దు, నీకిష్టమైన జాంగరి.
చాంగ్రియా అయితే ముద్దొద్దు, ఇదే.
దద్దోజనం.
బాగుంది, ఇంకోటి పెట్టవా? గజాలే.
ఇక చాలేనా? కావాలన్నా కూడా లేవులే.
ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది.
అయ్యో దద్దోజనం. లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా?
ఓ, మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదూ, మర్చిపోయా.
అబ్బా అప్పుడే కాదు,
కొంపతీసి దానికి కూడా ముహూర్తం ఏమైనా ఉందా?
అది కాదు, సరదాగా డ్యూయట్ పాడుకుందామని.
క్యాసెట్ పెట్టినా
క్యాసెట్ ఏదో రికార్డింగ్ డాన్స్ లో ఉంటుంది, నేను చెప్తాగా.
మరి ఎలా?
కామన్ రాజ్కోటి. అన్నిసార్లు నిద్రలేప వెళ్తే మళ్ళీ పడుకుంటావా? లే లే లేవా? సరే. ఇన్ని నీళ్లు పోసినా చలనం లేదేంటబ్బా?
చలనం వచ్చేది అక్కడ కాదబ్బా, ఇక్కడ.
పర్వాలేదే, కొంచెం డెవలప్ అయ్యావు. ఇవాళ కూడా డ్యూటీకి వెళ్ళవా?
ఇవాళ కాదు, రేపు కూడా వెళ్ళను. అయినా ఇలాంటి బ్యూటీని పెట్టుకుని ఏ ఫూల్ అయినా డ్యూటీకి వెళ్తాడా?
సంతోషించాలే గాని స్నానానికి పద.
నేను పదను.
నిన్ను స్టేషన్ పంపడానికి నా దగ్గర తారక మంత్రం ఉందిగా,
అబ్బో, ఏం మంత్రం? మలయాళం మంత్రమా, సంస్కృత మంత్రమా? ఏ చూద్దాం.
వెయ్యినా?
ఏయ్
మాయా
అమ్మో, ఈ తెలుగు మంత్రం దీనికి తిరుగులేదు బాబోయ్.
బాబు ఇన్స్పెక్టర్ బాబు, తొందరగా రండి బాబు, కాపాడండి బాబు. బాబు ఇన్స్పెక్టర్ బాబు, మా ఆయన కొట్టి చంపేస్తున్నారు.
ఎవరు?
ఆ డీపీ గారి మనుషులు.
డిపి గారి మనుషులా? అసలు వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాడు మీ ఆయన?
ఆయన గారి పశువులు మా పంట చేలో పడి పాడు చేస్తా ఉంటే వదిలించాడు. మా పశువులు ఎదిరిస్తావని గొడ్డును బాధట్టు బాధేస్తున్నాడు బాబు. రండి.
చూడమ్మా, సాధారణంగా నేను ఇతరుల విషయంలో జోక్యం చేసుకోను. ఆ గొడవలు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి.
మీరే అట్టంటే మాకు దిక్కేవారు బాబు.
అబ్బా, నా పరిస్థితి అర్థం చేసుకోవమ్మా. నేను ఇప్పుడు రావాలన్నా నా యూనిఫామ్ ఉతకడానికి వేశాను, రివాల్వర్ ఏమో మొన్నే రిపేర్కి ఇచ్చాను. అది కాక అసలు నేను ఇప్పుడు డ్యూటీలోనే లేను.
వెంకు,
నాన్న.
వెంకు, పోలీస్కి డ్యూటీ టైం అంటూ ఉంటుందిరా. 24 గంటలు డ్యూటీలో ఉన్నట్టే. వెళ్ళు.
అవుననుకో, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో నేను జోక్యం కలిగించుకోవడం చాలా సిల్లిగా ఉంటుందేమో.
చిన్న విషయమా? ఒక మనిషిని గొడ్డును బాదినట్టు బాదటం చిన్న విషయమంట్రా?
అది కాదమ్మా, ఇప్పుడు
వెళ్ళా, రౌడీ అరెస్ట్ చేయి. వెళ్ళు వెళ్ళు.
తప్పట్లు అవసరంగా ఉద్యోగం చేసుకోవాలి.
రై, ఏమిటా గొణుగుడు?
వెళ్తున్నాను నాన్న.
వెళ్ళు.
పెదవులు కొట్టి కొట్టి అలసిపోయారు, వాళ్లే పోతారులే. ఇక మనతో పని లేదు, మనం పోదాం.
అసలు నువ్వు మగడివేనా?
ఇదిగో వాణి, నువ్వు అలా ఇన్సల్ట్గా మాట్లాడద్దు, నాకు అవమానంగా ఉంటుంది.
నాకు అంతకంటే అవమానంగా ఉంది. రేపు నన్ను ఎత్తుకుపోయినా ఇలా చేతకాని దద్దమ్మలా చూస్తుంటావు అంతేగా? నీకంటే సిక్కండి నయం.
వాణి!
అరే, నీకు కూడా కోపం వస్తుందే. ఉన్న మాటంటే ఉలికెందుకు? నీకు మూతి మీద మీసం ఉంటే, నువ్వు మగాడివైతే అక్కడ జరుగుతున్న దారుణాన్ని ఆపు. ఆ రౌడీ వెధవల్ని అరెస్ట్ చేయి. చేత కాకపోతే గాజులు తొడుకుని ఇంట్లో కూర్చో.
చెప్తా. కొట్టదయ్యా, వదిలిపెట్టినాయా? ఆపరా. అయితే
ఈ విషయంలో కల్పించుకుంటే మా డీపీ గారికి చాలా కోపం వచ్చేస్తుంది.
మా ఒంటి మీద చెయ్యతే డిపి గారి ఒంటి మీద చెయ్యేసినట్టే.
మమ్మల్ని అలర్ట్ చేస్తే డీపీ గారిని అరెస్ట్ చేసినట్టే.
వదిలిపెట్టరు కదా? ఓకే. శ్రీ ఆంజనేయం ప్రసన్న, శ్రీ ఆంజనేయం ప్రసన్న.
ఇరుగాళ్ల దిష్టి, పొరుగాళ్ల దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, మీ నాన్న దిష్టి, నా దిష్టి. రారా.
అయ్యో
నాన్న, దెబ్బకొకడు ఫట్, కళ్ళు మూసుకు మరి కొట్టా, లాకప్లో పెట్టా. ఇప్పుడేమంటావు?
నోరు పోయిరా. ఆఫ్టర్ ఆల్ ముగ్గురు కొట్టావో లేదో పెద్ద గొప్ప చెప్పుకుంటున్నావు. నేను డ్యూటీలో చేరిన కొత్తలో ఒకసారి 10 మందిని, ఎంతమందిని, 10 మందిని కొట్టి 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 మట్టి కనిపించాను తెలుసా?
ఇదిగో ఇదే ఊరోళ్ళంతా ఒప్పుకున్నా నా గొప్పతనం నువ్వు మాత్రం ఒప్పుకో.
ఏమిటండి, వాడిని కాస్త మెచ్చుకుంటే మీ సొమ్మేం పోయింది?
ఆహా, కన్న బిడ్డలు ఎంత ఎదిగినా తల్లిదండ్రులు పొంగిపోవాలా గాని పొగడకూడదే. పొగిడితే ఐశ్చర్యం అంటారు.
ఆ ఎస్ఐ గడు అరెస్ట్ చేసింది ఎవరినో వాడికి తెలుసా?
తెలిసి అరెస్ట్ చేశారు సార్. మేము డీపీ గారి మనుషులను చెప్తున్నా వినిపించుకోలేదట.
వాడిని చంపేయండి.
ఆగండి, ఎవరు మీరు? చెప్పా చేయకుండా లోపలికి వచ్చారు. ఎవరు కావాలి?
ఆ ఎస్ఐ గాడు ఎక్కడ?
ఇంకా ఇంటికి రాలేదు.
పదండ్రా.
వాడితో మీకేం పని?
ఆయన దినం చేద్దామని.
పార్వతి, ఆ డీపీ గారి మనుషులు మన ఇంటికి ఎందుకు వచ్చారు?
ఏమండి, ఆ రౌడీ వెధవులు మన వెంకట కోసం వచ్చారు. వాడు ఎక్కడున్నాడో ఏమో, నాకు భయంగా ఉంది.